ఇదిగో మౌనిత్, ఇదిగో ఇలా కొట్టాలి. కొట్టు. కుడి చేతు ఇదిగో ఇలా ఇలా పెట్టు మౌనిత్, ఇలా పెట్టు.
Hello hi welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో సింపుల్ vlog అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను, డే vlogని. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఒక చిన్న టిప్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే చాలామంది ఇట్లా కిచెన్లో స్పైసెస్కి కానీ లేకపోతే ఏమైనా కారపొడికి కానీ ఇట్లా నేమ్స్ అయితే రాస్తుంటారు. స్టిక్కర్స్ అవన్నీ స్టిక్ చేయడం కంటే మనం ఇట్లా చాట్ మసాలా ఇలా కొన్నప్పుడు ఆ బాక్సుల పైనే వాళ్ళు ఇలా రాస్తారు, అంటే బాక్సుల మీదే ఉంటుంది కదా. సో అవి మనం కట్ చేసుకొని స్టిక్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చాట్ మసాలాని కట్ చేసి ఇలా డైరెక్ట్గా స్టిక్ చేశాను. మనకు వాడు ఇచ్చిన బాక్స్ మీద ఇట్లా చాట్ మసాలా అని ఉంటుంది. నేను కట్ చేసిన బోర్డ్ మీద అయితే ఫోర్ ప్లేసెస్లో ఉన్నాయి, నేను టూ ప్లేసెస్ని కట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అన్నమాట. ఎప్పుడో చాలా రోజుల తర్వాత carrom board open చేస్తున్నాము. ఎప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు ఆడాము, ఇంకా తర్వాత అస్సలు ఆడలేదన్నమాట. ప్రెగ్నెన్సీ టైంలో ఫుల్ టైంపాస్ అయితే అయిందనమాట నాకు ఈ games వల్ల. అంటే carrom board, connect four you, you know cards, packs ఇవన్నీ ఆడాము. సో నాకు ఫుల్ టైంపాస్ అయితే అయ్యింది అప్పుడు. అండ్ గ్యాప్ ఎందుకు వచ్చిందంటే ఈ carrom బోర్డుని ఓపెన్ చేస్తే మా బుడ్డోడు ఎక్కడ పాడు చేస్తాడని చెప్పి మేము ఓపెన్ చేయలేదు. కానీ సరేలే ఇంకా అలవాటు అవ్వాలి కదా games అని చెప్పి ఓపెన్ చేశాము. చూడండి మా వాడు ఏం చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు దాన్ని పెడతారా, ఎప్పుడెప్పుడు దాన్ని కదిలిద్దామా ఆడుకుందామా అని చూస్తున్నాడు. అండ్ మా హస్బెండ్కి games అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే, బట్ తనకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట games అంటే. కనీసం ఒక్క ఆట అయినా ఆడుకుందాం అనుకున్నాము, కానీ అసలు ఆడనివ్వలేదు. ఒక ఫైవ్ మినిట్స్ ఆడాము అంతే, ఇంకా కదిలిస్తూనే ఉన్నాడు, కాయిన్స్ ఇసిరేస్తున్నాడు. ఇంకా సరేలే వాడు కాసేపు కాయిన్స్ ఇసిరేసుకొని ఆడుకుంటాడు, ఇంకా మనం వదిలేద్దామని చెప్పి మేమైతే ఇంకా గేమ్ అయితే ఆపేసాము.
ఇదిగో మౌనిత్, ఇదిగో ఇలా కొట్టాలి. కొట్టు. కుడి చేతు ఇదిగో ఇలా ఇలా పెట్టు మౌనిత్, ఇలా పెట్టు. ఇదిగో మౌనిత్, ఇదిగో ఇలాగా.
కాసేపు అలా ఆడిన తర్వాత ఇంకా నేను పన్నీర్ అయితే చేస్తున్నాను. పన్నీర్ అనుకోకుండా చేశాను, అంటే కొంచెమే చేశాను అనమాట. ఒక టెన్ రూపీస్ పాల ప్యాకెట్తో చేశాను, అనుకోకుండా చేశాను.
సో పాలైతే నేను వెనిగర్ లేదని చెప్పి ఇంకా నిమ్మకాయ వేసి విరగ్గొట్టేసి, నిమ్మకాయ వేసినప్పుడు మనం వాష్ చేయాలి. సో ఒకసారి వాష్ చేసి ఆ తర్వాత నీళ్ళన్నీ కూడా నేను ఇట్లా ఫిల్టర్ అయితే చేసేసాను. చేసిన తర్వాత ఒక వెట్ క్లాత్ తీసుకొని, సారీ ఒక డ్రై క్లాత్ తీసుకొని ఆ డ్రై క్లాత్లో మనం ఇలా పిండుకొని మొత్తం అంతా నీళ్లు కిందకి దిగిన తర్వాత ఆ డ్రై క్లాత్లో అదంతా కూడా వేసేసి ఇంకా ఒకసారి నీట్గా ఫోల్డ్ చేసేసి తర్వాత నేను రోల్లో పెట్టేసి పైన వెయిట్ అయితే పెడుతున్నాను. ఇంతకుముందు నేను చాలాసార్లు పన్నీరు చేశాను, చాలా బాగుంటుందన్నమాట మనం ఇంట్లో చేసుకున్నది. అండ్ ఇంకా నైట్ నైన్ థర్టీ ఆ టైంలో అనమాట బుడ్డోడికి అన్నం తినిపించి స్నానం చేసేసి ఇంకా మా హస్బెండ్ అయితే చూసుకోమని చెప్పాను. ఎందుకంటే సిస్టమ్ వర్క్ ఉంది నాకు యూట్యూబ్కి సంబంధించింది. అండ్ అంతేకాకుండా మొన్న పుట్ట పొంగలు జరిగినాయి కదా, సో దాంట్లో కొన్ని ఫొటోస్ని, సెలెక్టెడ్ ఫొటోస్ని ప్రింట్ అయితే తీద్దాం అనుకుంటున్నాము, ఆల్బంలో పెట్టుకోవచ్చు అని చెప్పి. సో దానికి సంబంధించిన ఫోల్డర్ అయితే క్రియేట్ చేసుకొని అన్ని కాపీ పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇంకా సిస్టమ్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత resin key chain చేయాలనుకుంటున్నాను అనమాట. ఈసారి resin key chain నేను ఎలా చేద్దాం అనుకుంటున్నానంటే, మన కిచెన్లో తాలింపు బాక్స్లో ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకున్నాను. మొత్తం ఎనిమిది రకాలైతే తీసుకున్నాను. మామూలుగా ఇంతకుముందు చేశాను కానీ అప్పుడు షూట్ అయితే తీయలేదు. ఇప్పుడైతే షూట్ చేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి పొట్టు మినప్పప్పు, పెసరపప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. సో ఇంకా సిలికాన్ మౌల్డ్ ఒకటి రెడీ చేసుకున్నాను. ఇది నేను మీకు ఆల్రెడీ నేను resin key chain అని చెప్పి ఫస్ట్లో చేశాను, అది మీకు ఆల్రెడీ యూట్యూబ్లో షేర్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. resin కిట్లో మనకి ఏమేమి వస్తాయి, ఏంటి, resin చేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అవ్వాలి, ఎలా చేయాలి అనేది దాంట్లో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో కూడా నేను మళ్ళీ షేర్ చేస్తాను. మీకు సరిగ్గా అర్థం కాలేదు, డౌట్స్ ఉన్నాయి అంటే మీరు ఆ వీడియో కూడా ఒకసారి క్లిక్ చేసి చూడండి. అండ్ ఇంకా నేను ఇక్కడ రెజిన్ని, హార్డ్నర్ని రెడీ చేసుకున్నాను. అండ్ ఒక వేస్ట్ స్పూను అండ్ ఒక కప్పు అండ్ తర్వాత ఒక చాప్ స్టిక్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను three is to one ratio తీసుకొని నేను resin అయితే చేస్తున్నాను. త్రీ is to one అంటే resin వచ్చేసి త్రీ స్పూన్స్ అయితే వేస్తాను అండ్ హార్డ్నర్ వచ్చేసి ఓన్లీ వన్ స్పూనే వేస్తాను. resin అనేది చాలా థిక్గా ఉంటుంది, త్రీ స్పూన్స్ కరెక్ట్గా వేయాలి. అండ్ హార్డ్నర్ అనేది కొంచెం వాటరీగా ఉంటుంది, వన్ స్పూన్ కరెక్ట్గా వేయాలి. సో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ మెయిన్ ఏంటంటే ఇది చేసేటప్పుడు పిల్లల దగ్గర ఉండకూడదు. అండ్ మనం చేతికి గ్లౌజులు అయితే వేసుకోవాలి. అట్ ప్రెజెంట్ నా దగ్గర గ్లౌజెస్ లేవు, సో అందువల్ల నేను అలవాటు అయింది కాబట్టి నేను డైరెక్ట్గా చేసేస్తున్నాను. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటి అంటే resin హార్డ్నర్ని మిక్స్ చేసిన తర్వాత మనం చేయి పెట్టామంటే ఇంకా అది పోవడం చాలా కష్టం. మీరు ఎంత క్లీన్ చేసినా చాలా టైం పడుతుందన్నమాట అది పోవడానికి. సో ఎప్పుడు కూడా రెజిన్ని హార్డ్నర్ని మిక్స్ చేసిన తర్వాత మీరు చేతులు అయితే పెట్టద్దు. కావాలంటే అది ఒకవేళ పక్కకి ఒరిగింది అంటే అది డ్రై అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంతేగాని చేత్తో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేయాలి అని మాత్రం అస్సలు అనుకోవద్దు.
నేను అందుకే కింద టైల్స్ పాడైపోతాయని చెప్పి కింద మనకి ఇల్లు చూడడానికి వెళ్ళినప్పుడు బ్రోచర్ అట్లాంటివి ఇస్తారు కదా, అది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. సో అదైతే వేసుకున్నాను. న్యూస్ పేపర్ ఏంటంటే కొంచెం ఎగురుతుంది అండ్ తర్వాత కొంచెం దొల్లింది అనుకోండి, కిందంతా పడి ఇంక అది పోవట్లేదు ఆ మరకలు. సో ఇప్పుడు నేను hardener one spoon and resin three spoons వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఇంకా సిలికాన్ మౌండ్లో నేను ఏ లెటర్కి వేద్దాం అనుకుంటున్నాను.
చూసారు కదా, ఏ లెటర్కి వేసి కొంచెం మిగిలితే బీకి కూడా వేసాను అనమాట లైట్గా, resin ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి. కావాలంటే తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకో లేయర్ ఎప్పుడైనా నేను వేసుకోవచ్చు. ఫస్ట్ టైం నేను చేసినప్పుడు నాకు ఇది భలే అనిపించింది, అందుకే యూట్యూబ్లో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఇప్పుడు వీడియో షూట్ చేసి షేర్ చేసుకుంటున్నాను. అంటే మామూలుగా మనం చమ్కీలతో వాటితో చేయడం అనేది కామన్, బట్ ఇట్లా శనగపప్పు కందిపప్పు వీటితో చేయడం కొంచెం డిఫరెంట్ కదా. సో ఇంకా మిగిలినవన్నీ కూడా నేను ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. జిప్లాక్ బ్యాగ్స్లో పెడితే మళ్ళీ తీయడం మనకు కష్టం, సో అందువల్ల నేను ఈ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చేసిన resin ని నైట్ అంతా అలానే ఉంచేయాలి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడాలన్నమాట. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లెగవగానే పన్నీర్ అయితే చెక్ చేసుకున్నాను. పన్నీర్ అయితే కరెక్ట్గా వచ్చింది. దీంతో మనం పన్నీర్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అంటే ఎక్కువ చేసుకున్నప్పుడు చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఉన్నదాంతో అండ్ కొంచెం ఇంట్లో ఎక్స్ట్రా పన్నీర్ ఉంది బయట నుంచి తెచ్చింది, సో అది ఇది కలిపి కర్రీ చేసేసుకుంటాను. సో ఇంకా resin art దగ్గరికి అయితే వచ్చాను. చూసారు కదా, కంప్లీట్గా డ్రై అయిపోయింది నెక్స్ట్ డేకి. అంటే నైట్ మనం పెట్టాము అంటే ఎర్లీ మార్నింగ్ చూడాలి. సో కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఓపెన్ చేస్తే ఇలా రావాలన్నమాట. మనకు అతుక్కున్నట్టుగా ఉంటే ఇంకా డ్రై అవ్వాలి అని అర్థం. రేషియో అనేది కూడా మనం కరెక్ట్గా త్రీ is to one వెయ్యాలి ఖచ్చితంగా. అంటే అన్నిటికీ అలా ఉండదు. మనం బాటిల్ కొన్నప్పుడు దాని మీద రేషియో అయితే ఇస్తారు. టూ is to one కూడా కొన్నిటికి ఉంటుంది. నా బాటిల్ మీద త్రీ is to one అని ఇచ్చారు. సో అందువల్ల నేను త్రీ is to one రేషియోతోనే చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది కదా అవుట్పుట్. బి అయితే కొంచెం పల్చగా ఉంది, అంటే నేను వేసింది తక్కువ లిక్విడ్ కాబట్టి అలా ఉంది. నేను కంప్లీట్గా ఏకే ఎక్కువ వేశాను, ఇంకా మిగిలింది ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి అలా వేసుకున్నాను. సో ఇప్పుడు నేను దీన్ని key chain లాగా చేస్తానన్నమాట. key chain అంటే resin కొన్నప్పుడే నాకు వాళ్ళు కిట్లో కీ చైన్స్ అయితే ఇస్తారు. అంటే రౌండ్లు కింద చైన్ అవి ఇస్తారు. మనం చేసుకున్నప్పుడు ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. అండ్ ఇంకో పాయింట్ ఏంటి అంటే, మనం ఏ లెటర్కి resin అయితే వేసాం కదా, అది వేసినప్పుడు పైన ఒకటి ఉంది చూసారా, సన్నగా హోల్ లాంటిది. ఆ హోల్ ఎందుకు ఇచ్చాడంటే మనం key chain పెట్టుకోవడానికి అనమాట. ఎందుకంటే ఆ హోల్ లేకపోతే మనం మళ్ళీ డ్రిల్ చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా హార్డ్ అయిపోతుంది కాబట్టి మనం మళ్ళీ హోల్ పెట్టుకోవాలి.
సో ఫైనల్గా రెడీ అయితే అయిపోయింది. అండ్ ఇవన్నీ కూడా నేను ఇంతకు ముందు చేసిన resin key chains అనమాట. స్టార్టింగ్లో కొంచెం చేసేదాన్ని ఎక్కువ, అంటే ఇది కొన్నప్పుడు బాగా ఎక్కువ చేశాను, అన్నీ బాగానే వచ్చినాయి. ఒకటి రెండు పోయినాయి అనమాట. అండ్ మిగతా అన్నీ బాగా వచ్చాయి. ఇక్కడ పింక్ కలర్లో ఉన్నది చూసారా, మామూలు ట్రాన్స్పరెంట్ లేయర్ ఒకటి అండ్ పింక్ కలర్ లేయర్ ఒకటి, రెండు వేసి చేశాను. చాలా బాగా వచ్చాయి అవన్నీ కూడాను. గుర్తుగా ఉంటాయిలే అని చెప్పి ఇలా ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. అండ్ ఇంకా resin తో మనం చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చెయ్యొచ్చు. నేను నా అప్కమింగ్ వీడియోస్లో అవన్నీ చేసి మీకు షేర్ చేస్తాను. వీడియోస్ని చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మొన్న ఊరెళ్ళి వచ్చాను కదా, సో అప్పుడు అమ్మ వాళ్ళు శారీ అయితే పెట్టారు. అంటే అమ్మ వచ్చినప్పుడు ఇట్లా శారీ పెట్టి పసుపు కుంకుమ అయితే పెడుతుంది. సో అప్పుడు ఒక శారీ పెట్టింది. అండ్ అన్నయ్య వాళ్ళు అన్నా చెల్లెల పండగ అని చెప్పి ఒక శారీ అయితే పెట్టారనమాట అన్న వదిన. సో ఇది వచ్చేసి మా అన్నయ్య ఇచ్చింది అండ్ ఇంకోటి వచ్చేసి అమ్మ ఇచ్చింది. సో ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ క్లాత్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మా అమ్మ ఇచ్చింది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రెండింటికి బ్లౌజ్ పీసెస్ శారీకే డిజైన్డ్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. అండ్ ఇంకా శారీ అంతా ఓపెన్ చేద్దాం అనుకున్నాను, ఈ లోపల మా బుడ్డోడు వచ్చి అంతా కదిలిచ్చాడనమాట. సో ఇంకా వీడియో తీయడానికి కూడా నాకు కుదరలేదు. అండ్ వాడెక్కడ చీర లాగేస్తాడేమో, మళ్ళీ ఫోల్డింగ్స్ పోయి అంతా పాడైపోతుందని చెప్పి నేను ఇంకా కంప్లీట్గా ఓపెన్ అయితే చేయలేదు. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you for watching. See you soon in my next video. Bye bye.